ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం సందేశం అందించుకో చిత్రకవిత, రచన బి స్వాతి కరుణాకర్. దాచుకో పదిలంగా దాచుకో, ప్రతి నీటి బిందువు అమృత బిందువు అని తెలుసుకో. నీరు ప్రతి జీవికి మొదటి జీవనాధారం అని గమనించుకో. కాపాడుకో, సమయస్ఫూర్తితో కాపాడుకో. కాలుష్యపు కోరల నుండి భద్రంగా చూసుకో. పచ్చని ప్రకృతికి మూలం నీరే అని గమనించుకో. పెంచుకో, జల వనరులను పెంచుకో. జలజీవులకు జలచరాలకు ఆవాసం నీరే అని గుర్తించుకో. హానికర రసాయనాలను నీటిలో కలవకుండా జాగ్రత్తగా గమనించుకో. తీసుకో, జాగ్రత్తలు తీసుకో. నీటి వనరులు తరిగిపోకుండా భద్రపరచుకో. నీటిని వృధా చేయడం వలదని, విలువైనదని గమనించుకో. చెప్పుకో, చాటి చెప్పుకో. ప్రపంచానికి నీటి ఆవశ్యకతకు విలువ విలువివ్వమని ప్రచారం చేసుకో. మనం ఇచ్చే సందేశంతో కొంతైనా మార్పు వస్తుందని గమనించుకో. అందరిలో చైతన్యం రావడం కోసం నిరంతరం సందేశం అందించుకో. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.